మద్యం మత్తులో పాత మనస్పర్ధలను మనసులో పెట్టుకుని వ్యక్తిపై దాడి, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండలం కుర్లి గ్రామ నివాసి అయిన ఎస్వి శివారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనకు కదిరి టౌన్ ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన అజ్జుకుంట రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తికి వారి కుటుంబ విషయాలలో గతంలో కొన్ని మనస్పర్ధలు ఉన్నాయని, దానిని మనసులో ఉంచుకొని సందర్భం వచ్చిన ప్రతిసారి తనను ఇబ్బంది పెడుతున్నాడని, ఆ క్రమంలో ఈరోజు తాను సాయిరాం ఫెర్టిలైజర్ షాపు వద్ద ఉండగా రాజశేఖర్ రెడ్డి మరికొందరు వచ్చి తాగిన మత్తులో తనతో గొడవ పెట్టుకొని తన మీద దాడి చేసి కత్తెర తీసుకొని తన తల మీద ఎడమవైపున పక్కన కొట్టగా గాయం అయిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. అజ్జుకొట్టి రాజశేఖర్ రెడ్డి మీద గతంలో కూడా చాలా కేసులు నమోదు కావటము, పదే పదే అతని ప్రవర్తన మార్చుకోకుండా గొడవలలో పాల్గొంటూ ఉండడముతో అతని పైన రౌడీ షీట్ నమోదుకు పై అధికారులకు నివేదిక పంపడం జరిగింది. Inspector of police Kadiri town P S.